నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, నాగర్ కర్నూలులో BRS కు కోలుకోలేని దెబ్బ తగిలింది. ఎంపీ రాములు పార్టీకి రాజీనామా చేశారు. వచ్చే ఎన్నికల్లో కాషాయ తరపున నాగర్ కర్నూలు నుంచి తన తనయుడిని బరిలో దింపుతున్నారు రాములు. వాస్తవానికి ఈసారి రాములకు KCR టికెట్ నిరాకరించారనే వార్తలు వచ్చాయి. ఈ క్రమంలోనే ఆయన Congress వైపు చూశారు. అయితే అక్కడ టికెట్ కోసం గట్టి పోటీ ఉండడంతో మల్లు రవికి దాదాపు నాగర్ కర్నూలు సీట్ ఖాయమవడంతో బీజేపీ వైపు చూశారు. అయితే నాగర్ కర్నూలు నుంచి పోటీ చేసేందుకు పార్టీ ప్రధాన కార్యదర్శి బంగారు శృతి ఆసక్తి చూపుతున్నారు. కానీ బీజేపీ మాత్రం ఆ స్థానాన్ని పి రాములు తనయుడు భరత్కి ఇవ్వాలని ప్లాన్ చేస్తోంది. నాగర్ కర్నూలు Congress టికెట్ను టీపీసీసీ సీనియర్ ఉపాధ్యక్షుడు మల్లు రవి ఆశిస్తున్నారు. ఈ మేరకు ఆయన సలహాదారుడు పదవికి కూడా రాజీనామా చేశారు. పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు రాజీనామా చేసినట్టు మల్లు రవి స్పష్టం చేశారు. అయితే నాగర్ కర్నూలు ఎంపీ టికెట్ కోసం అలంపూర్ మాజీ ఎమ్మెల్యే సంపత్ కూడా ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. ఈ క్రమంలో సంపత్, మల్లు రవి మధ్య పోటీ ఏర్పడింది. Congress అధిష్టానం వీరిలో ఎవరిని ఎంపిక చేస్తుందనేది చర్చనీయాంశంగా మారింది. అసెంబ్లీ ఎన్నికల్లో సంపత్ అలంపూర్ నుంచి పోటీ చేసి ఓడిపోవడంతో మరోసారి ఛాన్స్ ఇస్తారా అనేది అనుమానమే. మల్లు రవి తనకు టికెట్ వస్తుందనే నమ్మకంతోనే ప్రస్తుత ప్రత్యేక ప్రతినిధి బాధ్యతలకు కూడా రాజీనామా చేశారు. సిట్టింగ్ ఎంపీ రాములు బీజేపీలో చేరడంతో నాగర్ కర్నూలు నుంచి BRS తరఫున పోటీ చేసే అభ్యర్థి ఎవరనేది సర్వత్రా ఆసక్తిని రేపుతుంది. అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు ఎంపీ టికెట్ ఆశిస్తున్నారు. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో అచ్చంపేట నుంచి పోటీ చేసి ఓడిపోయిన బాలరాజుకు అధిష్టానం టికెట్ ఇస్తుందా అనేది సందేహమే. మొత్తంగా రాముల రాజీనామాతో నాగర్ కర్నూలులో రాజకీయ సమీకరణాలు మారిపోతున్నాయి. వచ్చే లోక్సభ ఎన్నికల్లో నాగర్ కర్నూలులో Congress వర్సెస్ బీజేపీగా పోరుండే ఛాన్స్ అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే Congress కే విజయావకాశాలు ఎక్కువ ఉన్నాయని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా మెన్షన్ చేయండి. అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.